హలో అండి, ఈజీగా తయారు చేసుకునే సేమియా ఉప్మా ఈరోజు తయారు చేస్తున్నాను. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. ఒక స్పూను నెయ్యి వేసి సేమియాలను ఇలా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక స్పూను ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వేరుశనగ గుండ్లు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి 2 కప్పుల నీళ్ళు వేసి అరకప్పు సేమియా వేసి ఇలా కుక్ చేసుకోవాలి. 2 స్పూన్ల సుజీ రవ్వ వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని చిన్నగా ముక్కలు చేసుకున్న జీడిపప్పు వేసుకొని 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇలా సర్వ్ చేసుకోవాలి. ప్రోటీన్ హెల్తీకరమైన ఈ ఉప్మా అప్పుడప్పుడు ఇలా తినవచ్చు.